ఇలా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా ఇవాళ కోట్లు కోట్లు ఖర్చు ఆడు మేము ప్రతి వాడు ఆడు మేము సమానం అంటారు. ఎందుకు ఇలా పోనీలా పోనీలా నిన్ను సంవత్సరం అయిందండి.
Hi friends, welcome to ABP Desam. గత కొన్ని రోజులుగా కాకినాడ జిల్లాలోని pithapuram నియోజకవర్గం హాట్ టాపిక్గా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పోటీ చేసి అత్యధిక భారీ మెజారిటీతో నగ్గినటువంటి ఈ pithapuram నియోజకవర్గంలో ప్రస్తుతం హాట్ టాపిక్ గురించి నేను ప్రస్తావించగానే చాలామంది అనుకునేది ఏంటంటే మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకుడైనటువంటి వర్మ గురించే నేను చెప్పబోతున్నాను అనుకుంటారు. కానీ అది కాదు. pithapuram నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధినేతగా ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాలే ఇక్కడ హాట్ టాపిక్గా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదిగో మీరు ప్రస్తుతం నేను pithapuram ఎమ్మెల్యే అంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నివాసం ఉన్నటువంటి ఇంటి ముందే ఉన్నాను. ఇల్లు ఎవరిదో మీకు గతంలో చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఆయన janasena party వీరాభిమాని, ఆయన కుమారులు కూడా ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్కి వీరాభిమానులు. వాళ్ళందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్న వ్యక్తులే. వారే ఓదూరి నాగేశ్వరరావు, అదేవిధంగా వాళ్ళ పెద్ద కుమారుడైనటువంటి ఓదూరి కిషోర్, ఇంకా ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. వీరు నిజానికి ఈ బిల్డింగ్ చూస్తే మీరు ఒకసారి, ఇది 4 అంతస్తుల భవనం. గతంలో ఈ భవనంలోనే పవన్ కళ్యాణ్ ఇక్కడే బస చేయనున్నారు, ఇక్కడే పార్టీ ఆఫీస్ పెట్టనున్నారు, ఇక్కడ నుంచే అన్ని పార్టీ కార్యకలాపాలు నిర్వహించనున్నారని ఎప్పుడైతే ఆ వార్త బయటకు వచ్చిందో అటు సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కాడి నుంచి అందరూ కూడా ఈ భవనం మీదే పడ్డారు. అప్పుడు అంటే ఈ బిల్డింగ్కి సంబంధించిన విశేషాలు, పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉండబోతున్నారు, ఏ ఫ్లోర్లో ఉంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా తీవ్ర చర్చకైతే దారితీసింది. ఎంచేదంటే అసలు వాస్తవానికి ఏంటంటే ఈ భవనం, ఈ బిల్డింగు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేసేందుకు ఇది నిర్మించామని గతంలో కూడా ఈ ఓదూరి నాగేశ్వరరావు వారి కొడుకులు కుమారులు కూడా చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాస్తవమే. అయితే వారుకున్న పవన్ కళ్యాణ్పై ఉన్న వీరాభిమానం, మెగా ఫ్యామిలీపై ఉన్నటువంటి వారి యొక్క భక్తిభావంతో వాళ్ళు ఈ భవనాన్ని అంటే అంతా తీర్చిదిద్ది రెడీ చేసుకున్నటువంటి బిల్డింగ్ని పవన్ కళ్యాణ్ ఉచితంగా ఉండేందుకు వాళ్ళు ఇచ్చిన పరిస్థితి అయితే మనకి తెలిసిందే. చాలామంది వాళ్ళ సందర్భం అనేక ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పరిస్థితి మనం చూస్తాం. అంటే ఈ భవనం గురించి కూడా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఎంత కాస్ట్లీ భవనాన్ని పవన్ కళ్యాణ్కి ఇవ్వడంతో పాటు పార్టీ కార్యకలాపాలు అన్ని విషయాల్లోనూ వాళ్ళ కుటుంబం చాలా చురుకుగా వ్యవహరిస్తూ ఉండేది. గత ఏడాది ఈ భవనం దగ్గరే ఉగాది పర్వదిన వేడుకలు కూడా అత్యంత ఘనంగా జరిగాయి. అదేవిధంగా ప్రతి ఈవెంట్ని కూడా ఈ వేదికగానే, అంటే pithapuram నియోజకవర్గంలో మనం ఉన్న ఈ భవనం దగ్గరే అత్యంత వేడుకగా ఈ కుటుంబ సహకారంతో నిర్వహించిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ మధ్య కాలంలో అంటే గత వారం రోజుల క్రితం ఇటీవల నాగబాబు వచ్చారు, ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడైనటువంటి కొణిదెల నాగబాబు ఆయన ఈ నియోజకవర్గం తొలిసారిగా వచ్చారు. ఆయన పర్యటన సందర్భంగా తర్వాత ఆయన వెళ్ళిపోయిన క్రమంలోనే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి, అంటే pithapuram janasena party ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ సమక్షంలో కొంత వివాదం అయితే ఇక్కడ తలెత్తింది. అంటే ఈ బిల్డింగ్ ఓనర్ అయినటువంటి ఓదూరు నాగేశ్వరరావు పెద్ద కుమారుడైనటువంటి ఓదూరు కిషోర్ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఎంతో కోట్లాది రూపాయలు మేము ఖర్చు పెట్టుకుని పార్టీ కోసం ఎంతో కష్టపడి చేసిన వాళ్ళకి ఇదా ప్రతిఫలం, ఇదా మీరిచ్చే గౌరవం అంటూ ఆయన చాలా తీవ్ర స్వరంతో ఆయన చాలా గట్టిగా మాట్లాడిన సందర్భం అయితే కనిపించింది. అదే వీడియో సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొట్టింది.
ఇవాళ ఒక రూపాయి ఖర్చు పెట్టలేడు కూడా ఇవాళ కోట్లు కోట్లు ఖర్చు ఆడు మేము సమానం అంట. ఖర్చు పెట్టి వాడికి తెలుస్తా, తీసి వాడికి రూపాయి
ఎక్కడ అనుకున్నామంటే
ప్రతిదీ ఎందుకు పోనీలా పోనీలా నిన్ను సంవత్సరం అయిందండి. కనీసం ఆయన కూడా చెప్పొద్దా? ఆయన మేము సమానం అందరూనే.
అసలు విషయానికి వస్తే అసలు ఈ వివాదం ఈ janasena పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఈ గొడవ ఏంటి అనే విషయాన్ని ABP Desam తెలుసుకునే ప్రయత్నం చేసింది. చేబ్రోలు అంటే pithapuram నియోజకవర్గ పరిధిలోకి వచ్చే చేబ్రోలు మండల పరిధిలో అంటే సీతారాముల ఆలయం ఇక్కడ ఉంది. ఈ ఆలయానికి సంబంధించి ప్రతి ఏటా జైగంట ఎవరైతే మోగిస్తారో వారికంటూ అంటే ఈ నియోజకవర్గంలో ఒక మంచి గౌరవం ఉన్న అదేనా నియోజకవర్గంలోనే చేబ్రోలు మండల వాసి అయినటువంటి వారికి ఆ ప్రాధాన్యత, జైగంట మోగించే ప్రాధాన్యత ఇవ్వడం క్రమంగా జరుగుతూ వస్తున్న ప్రక్రియ. అంటే శ్రీరామనవమిని పురస్కరించుకుని ఆ పర్వదనాన్ని పురస్కరించుకుని నిర్వహించే వారం రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమంలో ఉత్సవాలలో భాగంగా జైగంట మ్రోగించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి ఇప్పటి మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో ఆయన సెలెక్ట్ చేసిన ఒక వ్యక్తి, అంటే పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి చేత ఆ గంట వారం రోజుల పాటు ఆ కుటుంబ వ్యక్తుల చేత మ్రోగించడం కనిపించింది. తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే ఇప్పటి janasena పార్టీలో ఇటీవల చేరినటువంటి మాజీ ఎమ్మెల్యే దొరబాబు ఆయన కూడా ఆయన సమక్షంలోనే ఆయన సహకారంతో ఒక నాయకుడికి ఆ బాధ్యతలు అప్పగించారు. అయితే ఈ ఏడాది janasena party అధికారంలో ఉంది. అందరూ ఊహించింది ఏంటంటే ఈ ఏడాది janasena పార్టీకి చెందిన నాయకులు కానీ ఎవరైనా ఈ జైగంట మురోగించే బాధ్యతను అప్పగిస్తారు, వారి కుటుంబానికి కానీ ఇస్తారనేసి చాలామంది ఆశించారు. అందులో ప్రప్రథమంగా ఈ జైగంట మ్రోగించాలి అన్న ఆశతో అయితే ఎదురు చూసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది ఓదూరి నాగేశ్వరరావు కుటుంబం.
ఇంటి పెద్ద అయినటువంటి ఓదూరు నాగేశ్వరరావు గారు ఈ జైగంటను మ్రోగించాలి, వారం రోజుల పాటు మా కుటుంబం అక్కడ చక్కబెట్టాలి, ఆధ్యాత్మికంగా మాకు ఈ అవకాశం కల్పించాలని గతంలో మర్రెడ్డి శ్రీనివాసరావు అంటే janasena party pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావుకు వారి యొక్క ఆకాంక్షను అయితే చెప్పడం జరిగిందని తెలుస్తుంది. అయితే ఈ బాధ్యత ఈసారి మీరే కాదు, అంటే మీతో పాటు మరో కొంతమందికి పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఇస్తామని చెప్పడం వీరిని కొంచెం నొచ్చుకునే పరిస్థితికి అయితే దారితీసిందని తెలుస్తుంది, మనకున్న సమాచారం బట్టి తెలుస్తుంది. అంటే గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో ఒక కుటుంబానికి ఆ బాధ్యత అప్పగించారు. తర్వాత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే దొరబాబు, పెండెం దొరబాబు ఆధ్వర్యంలో ఆయన అనుచరగణమైనటువంటి ఒక కుటుంబానికి అప్పగించారు. ఇప్పుడు janasena party అధికారంలో ఉంది. janasena party కోసం మేమెంతో వ్యయ ప్రయాసలు కోర్చి పార్టీ అధికారం గెలుపు కోసమే కాకుండా పవన్ కళ్యాణ్ వీరాభిమానులుగా మెగా కుటుంబానికి వీర భక్తి కలిగిన కుటుంబంగా మేమున్నాం. మేము పదవులు అడగట్లేదు, కానీ మేము కేవలం ఆధ్యాత్మికంగా మా యొక్క ఆకాంక్షను నెరవేర్చుకునేందుకు జైగంటను మోగించేందుకు మాకు అవకాశం కల్పించాలని మాత్రమే కోరాం. అయితే దీన్ని కూడా వాటాలు వేయడం ఏంటి, దీన్ని కూడా విభజించి అంటే వారం రోజుల పాటు జరగబోయిన ఈ ఉత్సవంలో డివైడ్ చేయడం ఏంటి అనేసి అయితే వారిని తీవ్రంగా కొంత నొచ్చుకునే పరిస్థితి దారి తీయడం ఈ వివాదానికి ప్రధాన కారణంగా మనకు సమాచారం అందుతుంది. దీనిపై ఓదూరి నాగేశ్వరరావు గారి పెద్ద కుమారుడైనటువంటి కిషోర్ను ABP Desam మాట్లాడే ప్రయత్నం చేసింది. అయితే ఆయన సున్నితంగా తిరస్కరించడం జరిగింది. అయితే janasena పార్టీలో ఈ వివాదం ఒకటేనా, ఇంకా ఉన్నాయా అని ఒకసారి మనం పరిశీలిస్తే ప్రధానంగా ఇంకొక మాట మనకి ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్లో తెలిసింది ఏంటంటే, janasena పార్టీకి సంబంధించిన మొదటి నుంచి అంటే పవన్ కళ్యాణ్ ఆయనను ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ప్రకటించక ముందే janasena party కోసం జెండా మోస్తూ ఇక్కడ కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి పార్టీ కోసం కష్టపడిన వారు ఎందరో ఉన్నారు. అయితే వారికి అందుతున్న ఇక్కడ యొక్క ప్రాధాన్యత క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. నిన్నగాక మొన్న పార్టీలోకి వైసీపీ నుంచి వచ్చినటువంటి లేదా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వారికి అధిక ప్రాధాన్యతనిస్తున్నారు అనే యొక్క ఆరోపణలు కూడా తీవ్ర స్థాయిలో pithapuram నియోజకవర్గంలో వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ pithapuram నియోజకవర్గంలో ఈ పూర్తి బాధ్యతలన్నీ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు నిర్వహిస్తుండగా ఆయన స్థానికంగా కూడా అందుబాటులో ఉండడం లేదని, అదేవిధంగా మేము మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి, అదేవిధంగా janasena party కోసం కష్టపడిన మా వ్యతలు ఎవరికి చెప్పుకోవాలి, అటు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అందుబాటులో ఉన్నారు, ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఆయన ఇక్కడ అందుబాటులో ఉండాలని కోరుకోవడం కూడా మా కోరిక అయితే కాదు, కానీ ఆయన ప్లేస్ని భర్తీ చేస్తూ ఆయన ఏర్పాటు చేసినటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు అంటే ఇన్ఛార్జ్, ఆయన మాకు అందుబాటులో ఉండాలి కదా. ఆయన ఎక్కడో రాజమండ్రి సమీప ప్రాంతంలో ద్వారపూడిలో ఉంటున్నారు, ఎక్కడ అందుబాటులో లేదన్నది కూడా ప్రధాన వాదనగా కనిపిస్తుంది. అంటే అంతర్గతంగా janasena పార్టీలో అంతర్గతంగా తలెత్తుతున్న ఈ అసంతృప్తి జ్వాలలు ఏ స్థితికి దారితీస్తాయి అంటే రేపన్నాక ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో అన్ని రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్న పవన్ కళ్యాణ్కు ఇక్కడే నిరసన సెగ తగిలే అవకాశాలు ఎంతో దూరంలో లేవా అన్నది కూడా అనుమానంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.